జీవనది గోదావరి ఒకరి కంట కన్నీరు కురిపిస్తుండగా మరొకరి కంట కన్నీరు పెట్టిస్తోంది. గోదారమ్మ పరవళ్లతో ఎందరికో తాగునీరు, సాగునీరు అందించి ప్రశంసలు పొందుతోంది. అయితే నిక్షేపం లాంటి వ్యవసాయ భూములను తనలో కలిపేసుకోవడంతో అన్నదాతలు కన్నీరు మున్నీరవుతున్నారు. నదీ గర్భంలో కలిసిపోతున్న సాగు భూములను చూసి నిస్సహాయ స్థితిలో ఆవేదన చెందుతున్న రైతన్నలపై Swatantra T V ప్రత్యేక కథనం.
ఎన్నో కాలువలు, సెలయేర్లు, వాగులు, వంకలను తనలో చేర్చుకుని పరవళ్లు తొక్కుతుంది నదీమ తల్లి. ఎందరికో ప్రయోజనకరంగా మారి చివరకు సాగర గర్భంలో కలిసిపోతుంది. అయితే చాలామంది ఉపయోగకరంగా ఉండే నదులు కొందరి పాలిట శాపమవుతున్నాయి. ములుగు జిల్లా కన్నాయిగూడెం, ఏటూరు నాగారం, మంగపేట మండలాల మీదుగా గోదావరి నది ప్రవహిస్తుంది. ప్రతి సంవత్సరం వరదల సమయంలో తీరం వెంట వ్యవసాయ భూములు కోతకు గురవుతున్నాయి. దీంతో వందల ఎకరాల నల్లరేగడి భూములు గోదావరి గర్భంలో కలిసిపోతున్నాయి. భారీ వరదలు మోతుబారి రైతులను సైతం రోజు కూలీలుగా మార్చేస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన భారీ వరదలు రెండు మండలాల ప్రజలను రోడ్డు పాలు చేశాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు సంవత్సరాలలో వరద బీభత్సానికి గోదావరి పరివాహక గ్రామాలు నీట మునిగిపోయాయి. రెండేళ్ల క్రితం వచ్చిన గోదావరి నదికి వచ్చిన భారీ వరద చరిత్ర పుటలకు ఎక్కింది. నాడు అత్యధికంగా ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరద నీరు రావడంతో గోదావరి పరివాహక గ్రామాలు తుడిచిపెట్టుకుపోతాయేమో అని ప్రజలు ఆందోళన చెందారు. అయితే గోదావరి ఉగ్రరూపం క్రమేపీ తగ్గటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే చాలా రోజుల పాటు పునరావాస కేంద్రాల్లోనే తలదాల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ప్రతి ఏటా ఎన్నో వందల ఎకరాలు పోయి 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 లాస్ట్కు గింతంత ఏదో బారెడు కొండ అయితే గింతంత మిగిలింది, ఏదో అయస్కాంతం అదేంది ఐస్ గడ్డ అరిగిపోయినట్టు గింతంత అయింది. ఇప్పుడు గో దాంట్లో ఇప్పుడు అందరూ కూడా దినసరి కూలీలుగా మారిపోయారు. ఈ ఈ సందర్భంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు కూడా దీని నుంచి తీసుకోవడం లేదు. ప్రతి రైతులు ఇప్పటివైతే ఎక్కడైతే భూమి కోల్పోయారో కనీస సర్వే కానీ ఎవరు ఏది కూడా చేయలేదు. ఆ ఎవరైతే కోల్పోయారో వా రైతులు అందరూ కూడా ఎంతో రోధిస్తుంటారు. కన్న బిడ్డను కోల్పోయినంత ఆ అనుభవం ఉంటుంది. అది కోల్పోతే తర్వాత ఏ పని దొరకదు. తెలిసిన పలా ఒక వ్యవసాయం చేయడం మాత్రమే.
మంగపేట పుష్కర్ ఘాట్ వద్ద ముళ్లకట్ట బ్రిడ్జి సమీపంలో ప్రతి ఏటా గోదావరి వర్షాకాలంలో ఉప్పొంగుతూ ఉంటుంది. ఇక్కడ దాదాపు ఎనిమిది వందల మీటర్ల మేర వరద నీరు ముందుకు వస్తోంది. దీంతో ప్రతి ఏటా రైతుల సాగు భూములు నదీ గర్భంలో కలిసిపోతున్నాయి. ఉమ్మడి ఏపీలో రెండు వేల ఏడులో అప్పటి సర్కారు నలభై ఆరు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతో కరకట్ట నిర్మాణానికి సమాయత్తమైంది. రామ్నగర్, మంగపేట మధ్య రీవిటింగ్, లాంచింగ్, ఆఫ్రాన్లతో కరకట్ట నిర్మించాలని నిర్ణయించింది.
సుమారు నూట ఎనభై ఎకరాలకు పట్టా భూమికి నష్టపరిహారం చెల్లించారు. అప్పటి నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో అరవై ఎనిమిది శాతం పనులు పూర్తయ్యాయి. అయితే భూసేకరణ సమస్య ఎదురవ్వడంతో రెండు వేల తొమ్మిదిలో ఆ సంస్థ కరకట్ట పనులను నిలిపివేసింది. పదమూడేళ్ల తర్వాత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ప్రభుత్వం నూట ముప్పై ఏడు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి పరిపాలన అనుమతులను జారీ చేసింది.
శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేయాలని మేము కోరుకుంటూ, అదే కాకుండా ఇన్ని వందల ఎకరాలు నష్టపోయిన రైతు కుటుంబాలు ఏవైతున్నాయో వాళ్ళు ఈ గ్రామాన్ని వదిలి వలస వెళ్ళడం జరుగుతుంది. వాళ్లకు ఆధారమైనది ఆ భూమే. ఆ భూమి లేనప్పుడు వాళ్ళ చేతికి ఎలాంటి ఆదాయం లేదు కాబట్టి వాళ్ళు కూలీ పను పనుల కోసం పట్టణ పట్టణాల వైపు ప్రయాణం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఏదైనా తక్షణ చర్యలు తీసుకొని ఆ రైతు కుటుంబాలను ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మంగపేట, ఏటూరు నాగారం మండలాల్లో ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది వందల తొంభై ఒక్క కిలోమీటర్ల పొడవున కరకట్టను నిర్మించాల్సి ఉంది. కట్టను పూర్తిగా రాతితో రీవిటింగ్ చేయాల్సి ఉంది. ఏటూరు నాగారం వద్ద బ్యాక్ వాటర్ వద్ద ఏర్పడుతున్న ముప్పును అరికట్టేందుకు జంపన్నవాగుపైన కరకట్టను పునర్నిర్మించాలని నాటి సర్కారు నిర్ణయించింది. అప్పటి ప్రభుత్వం డిజైన్ రూపకల్పనకు ఉపక్రమించింది. ప్రతిసారి వరదల్లో ఏటూరు నాగారం, రామన్నగూడెం, పుష్కరఘాట్ మధ్యలో వరద వృద్ధికి కరకట్ట సైతం గండిపడుతోంది. దీంతో అక్కడ జియో ట్యూబింగ్ ద్వారా సమస్యకు పరిష్కారం చూడాలని అధికారులు నిర్ణయించారు.
ప్రతి సంవత్సరం వరదలు వచ్చిందంటే వందల ఎకరాల వ్యవసాయ భూమి గోదావరి నీటిలో కొట్టుకుపోతుంది. ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట మండలాల్లోని రైతులు పొట్ట చేత పట్టుకొని పట్టణాలకు వలస వెళ్తున్న పరిస్థితి. ప్రభుత్వం స్పందించి ఎవరైతే రైతుల భూములు కోల్పోయారో వారికి భూమి ఇవ్వాలని రైతులు కోరుకుంటున్నారు. అలాగే కరకట్ట నిర్మించి శాశ్వత పరిష్కారం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజుతో చంద్రశేఖర్, Swatantra T V, Warangal.